మసిగుడ్లు మసిగుడ్లు నిన్న మొన్న ఉతికాను.
పట్టుకెళ్ళు.
లేదు మరి ఏమనుకో, ఇది తీసుకో.
ఏడకు వంట కదా అయిందా?
ఇంకా ఉందిగా, మళ్ళీ అది కూడా వేసేస్తే.
అది కూడా వెళ్ళరు పొద్దున్న ఆరనే ఆరాకేద్దాం.
అదే ఆరాసేస్తే.
సీపరేట్ తుడిచేటప్పుడు కూడా చుట్టు తిరగ మొత్తం తులిపోయి నువ్వు.
పాలు నిన్న తెచ్చినట్టు తేలేదా?
ఏం మరి ఎక్కడ ఒకరే తెచ్చినట్టుంది. నువ్వు ఉన్నావుగా,
మరి ఆ పారపోసావుగా, నేను చూడలేదు అనుకున్నాను.
నువ్వు ఉన్నావుగా, కై పెడతాకే నువ్వు ఉన్నావుగా.
కై మేడది
ఎక్కడ పాడిపోసాను చెప్పు.
బోధులో పోసొచ్చు, నేను చూడలేదు అనుకున్నావా?
నేనా? నేను బోధలో పోసొచ్చానా? నీకు తెలుసా? అది ఏ ముచ్చుకునే పట్టుకెళ్ళి పోసొచ్చాను.
దాంతోటే
కుదురుగా కూర్చునేదానికి కూర్చోవాలి, అంతేగాని పారబోసి.
ఆ పని చెయ్యొద్దనే నేను చెప్పేది.
అసలు అనుమానం కదా, అనుమానం మనిషి భలే అనుమానం పెట్టచ్చా?
అనుమానం మనిషికి మనం ఏం చెయ్యాలా? తినే
కాదు, నేను అన్నాను తాగాము తాగాము పిల్లోడికి కూడా పోసాను అని అంటే ఏమంటుంది, టీ ఎంతో ఇవ్వలేదు
అవి నీళ్ళ మీద ఉన్నాయి అనుకో. మరి అవి ఎంత ఇచ్చావు, ఇవి ఎంత ఇచ్చావు?
నువ్వు అలా పోసా పాలు?
అంత.
ఓ పారపోసింది ఇరిగిపోతేని.
నేను వాళ్ళకి పోసాను, నీకు తెలుసా? వాళ్ళకి పోతాం ఎందులో పోసాను?
ఏంటి ఎందులోను?
మాటలు
ఏంటి గెంజుల్లో పోసుకొని పట్టుకెళ్ళి పోయిలే. ఏంటి బొకాయింతున్నావేంటి?
మాట
ఆ బొకాయింపు మాత్రం నాకు అసలు కుదరదు.
మాటలు అలాగ మాట్లాడుకో.
ఇదిగో చచ్చు పుచ్చు అన్నది నీళ్ళ మీద ఉన్నాయి చూడు, అవి పాడపోయి నేను అచ్చుకుంటాను. ఇది మాత్రం నీళ్ళ మీద లేదుగా. నువ్వేం చెయ్యాలంటే కాగబెట్టిన పాలు అయినా ఇరిగిపోని అనుకో,
పాలు కాగబెట్టుకోవచ్చు కదా ముందే.
ఆదివారం కదా, అడవిడిలో గుడికి టైం అయిపోతుందని అడవిడిలో అక్కడ పెట్టేసి కాయకుండా వెళ్ళిపోయింది.
తోడంటే వేసుకుంటే ఒక సొక్కు ఉండు కదా.
మరి మరి నీది
వచ్చాక టీలో కలిపానుగా, కలిపితే అంటుంది అమ్మే నిండానిచ్చాను టీయా.
కలపలే,
నిజం చెప్పు, కలిపావా లేదా? మా అమ్మ లేదుగా చెప్పు, కలిపావా లేదా?
కలపలేదు, కలపలేదు.
పాడు పోసావు చెప్పు. చెప్పు బాగా, కలిపావా పాడు పోసేసి?
కలిపనే మరిగిపోయింది టీయ.
అవ్వా,
నిజం చెప్పు, మా అమ్మ లేదుగా చెప్పు.
నిజమే.
నిలువు నిలువు నా అబద్ధం ఆడుతుంది అంటరా. నిలువుని అంటున్నా.
అనుమానం ఆగు అసలు
ఆగు, నన్ను చెప్పని అప్పుడు చెప్పు. అయితే నిన్న చేసిన పని మాత్రం ఖచ్చితంగా పారపోసావు.
ఏంటి
ఆ పారబోతం కూడా నేను పలకరిద్దాం అనుకున్నాను, ఎందుకులే అనుకున్నాను, నేను పలకరివ్వలే. ఇక నాకు అనుమానం ఎందులో వచ్చిందంటే,
కొన్ని అలకపోస్తే వలకపోసాను. పోనీ ఆగు, బాగుంటే నేను ఒలకపోయిందిగా, ఇరిగిపోని అనేక వలకపోసాను అనుకో. నేను టీయ నిండైనా ఇచ్చానుగా, నీ గ్లాస్ నిండా ఇచ్చానుగా.
నిండా ఇచ్చినా అర్ధగా ఇచ్చినా మీ మామగారికి ఇచ్చాక ఆ అబ్బాయి పట్టుకెళ్ళాక ఆ అబ్బాయి వద్దంటే అప్పుడు నాకు సొక్కోసు
అబద్ధాలు ఆడకు అబద్ధాలు నువ్వు. అయినా ఇప్పుడు పోసాను ఆ టీ గురించి నీకు అవసరమా? అనుమానం దానికి మళ్ళీ అనుమానం పెడతావు నువ్వు.
అవసరమే, అనుమానం కాదు. తోడంటే వేసుకుంటే పెరుగు సొక్కు అవును కదా అని నేను అన్నాను
ఆ బుద్ధి మాకు తెలవక వేయలేదు నిజంగా.
అంతే. నేను అన్నది అదే.
అదే మరి ఆ బుద్ధి మాకు తెలవక వేయలేదు.
మరి అంతే, తెలవకే తెలిసిన దాన్ని అయితే పారపోయి.
ఏదో ఇచ్చాను అనుకో, మళ్ళీ రాత్రి నాకు టీయే ఎంతో ఇవ్వలేదు,
మీ ఇద్దరు గొడవలు బాగా ఉన్నాయి ఇంటికాడ.
మరి నాకు ఎంతో ఇవ్వలేదు పారపోసింది అన్నాను.
పాడబోసేసావే పాడబోసేసావే అని 10 సార్లు ఖచ్చిస్తావా? అసలు అనుమానం కదా, ఏయో పాడు చేసేస్తారు ఏయో పాడేసేస్తారని.
చార్లు ఖర్చు అనుమానానికి నువ్వు పారేతో మూలాన అంటుంది అనుకో, అయినా నేను చెప్తున్నాను కదా సరి.
నువ్వు చలిపోదంటే అచ్చుకోకు, నువ్వు పాడేయమంటావా?
మరి నేను ఎప్పుడు తినలేదు, అయితే ఇక్కడ తప్పుతలే. నేను ఎప్పుడు తినలేదు చదువుకోడు,
చచ్చని పోవే తింటావు.
ఎచ్చని పోవే తినేదాన్ని, తింటాను కూడా. మా అయ్యకి అలాగ పెట్టి మా అయ్య అంటాడు ఒక బిరక మంచిగా ఉంటే,
తాతకు మాత్రం నువ్వు తాజా బోధిని, తాతకు మాత్రం సర్ది పులి తిడతావే.
తాత అంటాడు మంచిగా ఉంటే కనుక ఏమంటాడంటే చలిమెట్టుగా ఏమైనా ఉంటే నాకు పాడేయమ్మా, నువ్వు తినకు, నువ్వు అసలే తెగులు కొండిదాని అయిపోయావు, నన్నే ఉద్దరెవ్వు అంటాడు.
అదే మరి. నువ్వేమో ఇంటి యజమాను, అదే మరి. నువ్వేమో కాదు, నువ్వేమో ఇంటి యజమాను కదా, నువ్వేమో వేడి వేడి పోతున్నాలే.
ఇంటి యజమాని అంటే తప్పు, నేను తెగులు కొండిదాన్ని అయిపోయానని ఆ మనిషికే తెలిసి ఉండే అంటాడు. ఒక బిరక మంచిగా ఉంటే కనుక, మంచి తప్పియాడు అనుకో అసలు ఎన్ని మాటలు అంటాడో ఒయిను ఉండదు ఆ చల్ది కూడెట్టితే. అప్పుడు నేనే తింటాను. ఎరుగుతావా?
అసలు అనుమానం ఏయో పాడేస్తున్నారు, ఏయో నాశనం చేసేస్తున్నారని. అయ్యో అనుమానం దానికి మెదలకుండా పబ్బు పడుకోవచ్చుగా. లేచిపోయి నాకు టీ ఎంతో ఇవ్వలేదు, ఆ టీ ఎంతో ఇవ్వలేదు పాడబోసేసావే అని అంటుంది. ఎక్కువ అనుమానం ఎక్కువైపోయింది కదా మా అత్తగారికి. అంతే, నేను అంతకే తెత్తలేదు, నేను అంతకే 10 రూపాయలు పాలే తెస్తున్నాను. ఇలాగ నాశనం చేసేస్తున్నారని నేను తెత్తలేదు పాలు, అర లీటర్ కడుకానని తిడుతుంది.
బాబా మీ గొడవలు.
అంతేగా ఇవాళ 10 రూపాయలు పాలు తెచ్చింది, ఎవరికి సరిపోయింది టీయా? బాగుందా? బాగా కాస్తారా టీయా? చిక్కగుందా టీయా? చిక్క దవళ్ళలాగా.
పొద్దున్న మీ అత్తగారు ఇచ్చింది బాగానే ఉంది, మరి ఇప్పుడు ఎందుకు వచ్చిందో పోయిన లేదు.
అదే మరి చిక్క దవళ్ళలాగా బాగుందా? అదే మరి చిక్క దవళ్ళలాగా బాగుందా?
లేదు,
అందుకే నేను పొల్లెట్టాగా ఇవాళ బాగా 10 రూపాయలు పాలు తెచ్చింది.
నేను పొల్లెట్టినా ఏది పెట్టినా మీ అత్తగారు ఆ కాడకే తెస్తుంది. ఆ కాడకు తెచ్చి నేను నువ్వేం చేస్తావంటే అందులో ఒక సుఖం మిగులుతావు, మిగిల్చి సుఖం ఏంటి పారిపోతావు.
పారబోతావు, కొనుక్కొచ్చిన పాలు పారబోతాకే మిగులుతాను సుక్కలు.
ఎన్నిసార్లు పెరుగులు కూడా పాడపోసేదాన్ని నేను.
అదే మరి మీ అదే పాలు కొనుక్కొచ్చిన పాలు పాడబోతాక మిగులుతాను ఆ సుక్కలు.
అంత కూడా నేను తాగానని చెప్పేదాన్ని. పెరుగు కూడా పులిచిపోయింది మా అమ్మ పడిపోయినా అంటే పోసేయి అనేదాన్ని.
నేనే ఓ మాదిరిగా ఉంటే నేనే పాడేయను, నాకు ఎంతో అనుమానం వస్తేనే కానీ పాడేయను.
ఏమైంది
అది బాగా ఇరిగిపోయి అని పాడపోసేసాను. ఆ మాట నువ్వు చెప్పవలసిన పనేనా?
పని
సాయంత్రం తాగిన దానికి తాగినట్టు ఉండాలిగా.
ఏ
నాకు పూతే ఇచ్చింది టీయా.
అంతే.
ఉన్నమాట ఆడాలి. ఉన్నమాట ఆడాలంటే నువ్వు ఎన్నోసార్లు ఎన్నో పాడపోయినా అన్న రోజుల్లో కూడా సరే పాడపోయి అనేదాన్ని. అప్పుడెందుకు చెప్పలేదు? ఇద్దరు సందులు ఉండటం మూలని. ఇవాళ ఏమైంది? ఒక్కసారి ఒక్కసారి
ఖాయం ఆరద్దు ఇయ్యాల మీ ఇద్దరినే. ఇలాగే ఆడుకుంటూ ఉంటారు అధమాల
అలాగే మరి కూర్చోలేదు, కూర్చోకుండా అలాగే ఏదో ఒకటి చెప్తే అసలు అనుమానం అంటే మీ అమ్మకి ఇంకా అనుమానం లాగా చేస్తుంది.
ఇంటికా.
ఏమని మనం చేశాను? నేను ఇక్కడికి వచ్చానంటే పెరుగు సుక్క మొహమాతాను, నువ్వేమంటే అనుకో.
సర్లే పోనా,
నేను 20 రూపాయలు పాలు తెచ్చుకున్నా అంత తోడంటే వేసుకుంటాను.
అదే ఏమో పాడబోతున్నా కాదు, అందుకని పెరుగు సొక్కే మాకు మాత్రం
ఇక వదిలేయండి గొడవ. కానీ బాబోయ్ ఇలా దెబ్బలాడుకుంటున్నారు మీరు. నువ్వేసి తింటున్నావు దానికి ఏవే.
వేయను. నేనే నాతో దెబ్బలాడిందిగా, నా మీద దెబ్బలాడిందిగా, వేసుకుంటుంది.
టిఫిన్ చేసావా ఏమా?
చేశాను.
బాగానుంది మీ ఇద్దరు దెబ్బలు.
లేకపోతే నీళ్ళు పాడు చేస్తున్నాను, లేకపోతే అది పాడు చేస్తున్నాను అని చెప్తుందిగా.
కోపం చల్లారి తట్టి
ఎందుకు వేస్తానో వేయను. వేసుకుందంటగా, వేసుకున్నట్టుంది.
చేసుకుందా?
ఏమో వేసుకుంది అనుకుంటా, నేను చూడలే, నేను అడగలేదు కూడా టిఫిన్ తింటామని.